Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం అక్రమంగా రవాణా చేస్తున్న రెండు వందల తొంభై ఎనిమిది తాబేళ్లను స్వాధీనం చేసుకున్న అధికారులు. స్థానిక పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో గుర్తు తెలియని వ్యక్తులు కొంతమంది గోనె సంచులతో ఏడు తాబేళ్ల మూటలను వదిలేసి వెళ్లిపోయారు. విషయం తెలుసుకున్న పోలీసు అధికారులు వెంటనే అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. సంఘటన స్థలానికి చేరుకున్న అటవీశాఖ అధికారులు గోనె సంచిలో ఉన్న ఏడు మూటలను లెక్కపెట్టగా వాటిలో రెండు వందల తొంభై ఎనిమిది తాబేలు ఉన్నాయని నిర్ధారించారు. వాటిలో ఇరవై రెండు తాబేలు చనిపోవడంతో మిగతా రెండు వందల డెబ్బై ఆరు తాబేళ్లను తమపై అధికారులు ఆదేశాల మేరకు అరే ప్రాంతంలో విడిచిపెడతామని అటవీశాఖ అధికారులు వెల్లడించారు.
ఇప్పుడు మనం ఇప్పుడు ఈ ఎన్ని ఎక్కడాక మళ్ళీ డిఎస్పీ వచ్చాక ఈ మూటలు ఎన్ని ఉన్నట్టు ఏంటంటే ఒకసారి లెక్కనంటారు మళ్ళీ.
అంటే అందుకని మేము సీరియల్ పెడుతున్నాను నేను. వన్ బై వన్ పెడుతున్నాను.
అదే వస్తుందండి కౌంట్ మనం.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.